జై శ్రీరామ్. రామ జగదభిరామ అందరినీ దయచూడు తండ్రి. భారతీయులు మన హైందవ సనాతన ధర్మాన్ని ఆచరించి అందరికి కూడా నీ యొక్క అనుగ్రహం, సీతమ్మ తల్లి అనుగ్రహం కావాలి. మీ ఇద్దరి అనుగ్రహం అందరి మీద ఉండాలి అని సత్యనిష్ఠుడు చర్చ ఈరోజు చాలిస్తానున్నప్పుడు మళ్ళా రావణభూతి మరలా ఎందుకు పైకి లేచావు అన్నాడు. గురువు గారు మీరు పరకాయ ప్రవేశం చేయొద్దండి అన్నారు. అంటే ఎదుటి వాళ్ళ హృదయంలోకి వెళ్ళి వాళ్ళ మనసులోకి వెళ్ళి ఏముందో అని మనకు మనం నిర్ధారించుకోకూడదు, ఒక నిర్ధారణకి రాకూడదు అని అన్నారు. బాగానే ఉంది అది. అంటే మన ఆలోచనలు ఉన్నట్టుగా ఎదుటి వాళ్ళ ఆలోచనలు ఉండదు. వాళ్ళు ఏ ఆలోచనలు ఉంటే మనకు తెలియదు. మాట్లాడేది ఒక రకంగా ఉండొచ్చు, లోపల ఇంకో రకంగా ఉండొచ్చు. మాటలు చెప్తున్నప్పుడు ఏదో చెప్తారు, ఆలోచన ఇంకొక రకంగా ఉంటుంది. దానికి కారణం ఏమంటే సత్వ రజో తమో గుణాలు, ఈ మూడు గుణాలను అనుసరించి అందరూ మాట్లాడుతూనే ఉంటారు. సత్వగుణం కలిగిన వారు ఎలా మాట్లాడతారు? ఏ మాట చెప్తారో ఆ మాట నిలబడతారు, ఆ మాట కోసం జీవిస్తారు, ఆ మాటని ఆచరిస్తారు. రజోగుణంగా వచ్చి కలిగిన వాళ్ళు అసలు మాట ఇవ్వడం చాలా కష్టం, ఇచ్చిన దాన్ని ఆచరించడం ఇంకా కష్టం. 99% వదిలేసి 1% మాత్రం ఆచరిస్తారు. ఇది రజోగుణం ప్రభావం. ఇక తమోగుణ ప్రభావం ఉంది. వాళ్ళు అసలు మాటలు లక్ష చెప్పి కూడా ఒక మాట కూడా వాళ్ళు ఆచరించరు, మాట మీద ఉండరు. ఇది పరిస్థితి నాయన. ఇప్పుడు నీ సందేహం ఏమన్నా, పరకాయ ప్రవేశము చెయ్యందే ఈ కథలు ఎలా వస్తాయి అని అడిగాడు. నేను చెప్పింది చాలా అద్భుతమైనటువంటి జ్ఞానం ఇది. దీనికి మించిన జ్ఞానం ప్రపంచంలో ఎక్కడ లేదు. ఒక కథ రాసే రచయిత అనేక పాత్రలు సృష్టిస్తాడు. ఆ సృష్టిలో అందరి పాత్రలు ఆయనే ప్రవేశించి ఆ పాత్రల చేత పలికిస్తాడు. నటించేవాళ్ళు నటిస్తూ ఉంటారు, కానీ మాటలు ఎంత రాసింది, కథ రాసింది ఎవరు? ఒకే ఒక ఆయన. కానీ ఆయనకి ఇన్ని క్యారెక్టర్లు ఎలా గుర్తుపెట్టుకుని వాటి వాటి మధ్యలో కథల నుంచి ఒకరిని వ్యతిరేక స్వభావాలుగాను, ఒకరు అనుకూల స్వభావం కలిగిన వాళ్ళుగాను, మధ్యలో కొంతమంది ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు గాను, ఎన్ని సమాజంలో ఉన్నాయి అన్నీ తీసుకొచ్చి అందులో పెడుతుంటారు. ఆ ఒక రచయిత బుర్రలకి ఇవన్నీ ఎలా వచ్చాయి అని అడుగుతున్నాం అంతే కదా అన్నాడు. అదే గురువు గారు అన్నారు. ఇది పెద్ద పరకాయ ప్రవేశం ఆయన. మనకు పండితుల్లో కొన్ని లక్షణాలు మీకు తెలియదు. అది మన వేదాంతులు పండితులు అంటే సహజంగా పాండిత్యం ఉన్నవారు, అలాగే ఇప్పుడు కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు పండితులు, మహాపండితులు వాళ్ళు. అష్టావధానం, శతావధానం, సహస్రావధానం. ఈ అవధానం అనేది వాళ్ళు ఒక అద్భుతమైన జ్ఞానం, అది భగవంతుడు ఇచ్చినటువంటి వరం, దివ్య జ్ఞానం. అటువంటి వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు, కానీ సామాన్యులు చేయలేరు. ముందు పాండిత్యం రావాలి. పాండిత్యం రావాలంటే భాష మీద పట్టుండాలి, ఆ భాషా తత్వాన్ని తెలుసుకోవాలి, ఆ భాష యొక్క అనేక విధాల ప్రయోగాలు తెలిసి ఉండాలి. దాని తర్వాత భగవంతుడి మీద ఏకాగ్రత పెట్టి అమితమైన ధ్యానంలో ఉంటే కానీ ఇది చేయలేరు వాళ్ళు. దైవభక్తి అతి ముఖ్యమైనటువంటి శక్తి. దాంతోనే వీళ్ళు అష్టావధానం అంటారు. అది అష్టావధానం అంటే ఏమి? 8 మంది కూర్చొని ఒక్కొక్కరు ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు. అవన్నీ మనసులో పెట్టుకుని 8 మందికి జవాబు చెప్పాలి. ఇలా శతావధానం 100 మంది కూర్చుంటారు పరీక్షించేవాడు. సహస్రావధానం 1000 మంది. అంటే ఇంతమందికి జవాబు చెప్పాలంటే ఆ లోపల ఉంటే అష్టావధాన్ని ఆయన లోపల అవధానం చేసుకుంటాడు. అంటే అన్నింటినీ లాక్కుంటాడు, ఒక అయస్కాంతం లాగా, మ్యాగ్నెటిక్ పవర్ అది. వెంటనే ప్రతి ఒక్కరికి అడిగిన దానికి అసు ఒక కవిత్వం చెప్పి పద్య రూపంలోనో పాట రూపంలో చెప్పి మాట రూపంలో చెప్పి వాళ్ళని మైమరిపిస్తారు. అలా రచయితలు కూడా పాత్రలు సృష్టించేది వాళ్ళే, ఆ పాత్రల దగ్గర ఏడిపించేది వాళ్ళే, ఇంకొక నవ్వే పాత్ర సృష్టించేది వాళ్ళే, అనేక చెడు కార్యక్రమాలు చేసేటటువంటి పాత్రలు కూడా ఆయన సృష్టిస్తాడు, మంచి పనులు చేసే ఆ పాత్ర కూడా ఆయన సృష్టిస్తాడు. రచయితలు అంటే ఇలా ఉంటుంది. అయితే అవన్నీ రచయితల్లో నుంచి వచ్చిన క్యారెక్టర్ల కానీ గుణాలే కానీ అది నిజమైన గుణాలు అలాంటి వాళ్ళు ఉంటారా ఉండరా అనేది అది అన్ని అందరికీ వర్తించదు. అది ఎందుకు మనం రాసిన కథలో ఉండే అన్ని బాగా అన్ని మంది అలా చెప్పాలి అంటే అలాంటి గుణాలు అందరికీ ఉండవు కదా. ఉంటాయి అని ఊహతో ఇలాంటి వారు ఎక్కడో కనబడతారు ఒకరిద్దరు, అలా రాస్తారు. కనుక నాయన నువ్వు చెప్పింది వాస్తవమే. రచయితలు అనే వాళ్ళు పరకాయ ప్రవేశం చేసి ఇవన్నీ రాసుకొని వస్తారు. ఆ పరకాయ ప్రవేశం కూడా ఒక విద్యే, అందరికీ రాదు ఆ శక్తి. రచయిత కథలు రాసేవాళ్ళు, నవలలు రాసేవాళ్ళు, ఇలా అనేక మంది. కానీ కావ్యాలు రాసేవాళ్ళు మాత్రం ఆప్తుల వాక్యాన్ని అనుసరించి అందులో ఉన్నటువంటి దివ్యత్వాన్ని చూస్తారు. అటువంటి వాళ్ళు కవులు అంట, మహాకవులు, అష్టదిగ్గజాలు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానం, భోజరాజు ఆస్థానంలో 5 మంది ఉన్నారు, 5 మంది 6 మంది ఉన్నారు. కాళిదాసు లాంటి వాళ్ళు గొప్ప గొప్ప కవులు ఉన్నారు. వాళ్ళు కావ్యాలు వాళ్ళ సొంత ఇది కాదు, అది భగవంతుని యొక్క జ్ఞానాన్ని వాళ్ళు కావ్య రూపంలో రాస్తారు.
ఇలాంటి వారు మహా గొప్ప పుణ్యాత్మ అంటే దైవం సంభూతులు అని చెప్పాలి. కనుక ఇప్పుడు ఈ సమస్య తీరిందా అని అడిగాడు సత్యనిష్ట గురువు. అందుకు శ్రావణభూతి, గురువు గారు ఇప్పుడు అంతా తీరిపోయింది, ఇంకేమైనా నా బుర్రలో అని అన్నాడు. ఎందుకు ఉండదు నాయన నీ బుర్రలో? నీ బుర్ర ఆలోచనల అనుమానాల పుట్ట. అంటే దానికి ఒక్కొక్క అనుమానం వస్తుంది, దానికి ఒక ప్రశ్న చెప్తూనే ఉంటావు, అడుగుతూనే ఉంటావు. ఈ ప్రశ్న అడగడం వల్ల లోక కళ్యాణం జరుగుతుంది. అంటే లోక కళ్యాణం చేసేవాళ్ళు ఎవరో ఉన్నారు తెలుసా మీకు అని అడిగాడు. అందరూ ఎవరబ్బా అలాంటి వాళ్ళు అనుకుంటారు. ఇందులోపల వినయేశ్వరుడు పైకి లేచి, గురువుగారు నారద మహర్షి కదా అన్నాడు. అది ఆయన ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఒక సమస్య చెప్పాడు అంటే లోక కళ్యాణం కోసమై ఉంటుంది అది. ఆయన ఇది ఈ యొక్క నారద మహర్షి ఈ ఆయన జీవనమే అంతే. ఎందుకు? లోక కళ్యాణం కోసం జరగాలి అనేది ఆయన ఆలోచన అని చెప్పి సత్యనిష్ఠులు ముగించే ముందు ఒక అక్కడ ఉన్నటువంటి ఒక గొర్రెల కాపరి గొర్రెలను అక్కడ నిలబెట్టి అతను కూడా వింటున్నాడు. గోపాలుడు, గోవుల పరిపాలకుడు. గురువుగారు నాకు ఒక సందేహం చెప్తానన్నాడు. ఏం చెప్పునైనా? శ్రీకృష్ణ పరమాత్మ యదుకులంలో గోకులంలో ఎందుకు జన్మించాడు? ఆయన జన్మ కారణమేమి? అసలు అవతారం ధరించాల్సిన అవసరమేమి? ఇదంతా కూడా మాకు ఎప్పటి నుంచో ఆలోచనలు ఉండేది. ఎందుకంటే యదుకులము అనేది మామూలుగా గోవులు పరిపాలించుకునే కులం. గోవులం మేము, అంటే మేము కూడా గోవులాంటి స్వభావాలుగా కలిగి ఉంటాం. మరి ఆయన జన్మించడానికి కారణాలు శ్రీకృష్ణ అవతారం ఎత్తాలని మహావిష్ణుడు ఎందుకు అనుకున్నారు అని అడిగాడు. నాయన కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత చర్చిస్తాం. నీవు అడిగింది భాగవతం. భాగవతంలో ఉండేదంతా కూడా పరమాత్మ జన్మకు మూల కారణము పరమాత్మ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ లీలలు, వినోదాలు, అదేవిధంగా రాక్షస సంహారం, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. ఆయన ఆ అవతారమే అపురూపమైన అవతారం. అన్ని అవతారాలకి అపురూపమైన అవతారం ఏమంటే కృష్ణ అవతారం ఒక్కటే అని చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజుకి చర్చ సాధించాడు. ఓం అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం తస్మై శ్రీ సద్గురువే నమః. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.